నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త sannidhanam lakshmi viswanath గారు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి మనకున్న సందేహాల గురించి నివృత్తి చేసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి యామిని.
బాగున్నారమ్మా?
బాగున్నామ్మా, మీరు బాగున్నారా?
బాగున్నామ్మా. అమ్మ, మనకి ఇప్పుడు ఆల్రెడీ ధనుర్మాసం ప్రారంభమైంది కాబట్టి ఈ ధనుర్మాసంలో అసలు ప్రత్యేకంగా ఎలాంటి పూజలు చేస్తే మంచిది, నియమాలు అంటే ఏంటమ్మా?
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ధనుర్మాసం అంటే మనకి సూర్యమానం, చాంద్రమానం, బార్హస్పత్యమానం మూడు ఉంటాయి. ఎక్కువగా మనము ఆచరించేటటువంటిది చాంద్రమానాన్ని ఆచరిస్తాం. అయితే ఇప్పుడు సూర్యమానాన్ని కూడా ఆచరిస్తాం ఇప్పుడు ఈ ధనుర్మాసంలో. అంటే చాంద్రమానం అంటే ఏమిటంటే పున్నమి చంద్రుడికి దగ్గరగా ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్ర నామాన్ని బట్టి, ఇప్పుడు మార్గశీర్ష మాసం కదా, అంటే మృగశిర నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసానికి ఆ నామం వచ్చింది.
అవును.
ఇప్పుడు సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించాడు కాబట్టి ఇది ధనుర్మాసం. మకరంలోకి ప్రవేశిస్తే మకర మాసం, మిథునంలోకి ప్రవేశిస్తే మిథున మాసం అవుతుంది కదా.
మిథున మాసం.
అయితే ఈ ధనుర్మాసము అత్యంత పరమ పవిత్రమైనటువంటి మాసం. ఎందుకని అంటే మనకి దక్షిణాయనంలో ఉన్నాం ఇప్పుడు. ఈ దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణంలోకి ప్రవేశించబోతున్నాము. రేపు ఏదైతే మకర సంక్రమణం ఉందో ఆ రోజు నుంచి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అనేటటువంటిది మొదలవుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఏమో దేవతలకి పగలు, దక్షిణాయనమేమో రాత్రి. అంటే ఈ మధ్యకాలం ఉందనుకోండి, ఉదాహరణకు మనం లౌకికంగా తీసుకుంటే మనకి రాత్రి అయిపోయి మళ్ళా అంటే సూర్యాస్తమయం అయిపోయి రాత్రిపూట మళ్ళా తెల్లవారి సూర్యోదయం అయిపోయి మధ్యలో సంధికాలం ఉంటుంది చూసారా. మనం దాన్ని ఏమంటాము? బ్రహ్మ ముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తం అంటాం కదా.
అవునండి,
మూడు నలభై ఐదు నుంచి కూడాను నాలుగున్నర అది బ్రాహ్మీ ముహూర్తం అంటాం కదా.
బ్రాహ్మీ ముహూర్తం అంటారు.
ఆ బ్రహ్మ ముహూర్తంలో చేసినటువంటి పూజలు అత్యంత ఫలప్రదం అని చెప్తాం కదా. అదేవిధంగా ఇప్పుడు దేవతలకి బ్రహ్మ ముహూర్తంతో సమానం ఈ సమయం అంతా కూడా. కాబట్టి ఈ ఈ రోజునగా మొదలుపెట్టి ధనుర్మాసం నెల రోజులు కూడా నెల పట్టడం అంటారు కదా. ఈ నెల రోజులు కూడా చేసేటటువంటి పూజాధికాలు ఏవైతే ఉన్నాయో అత్యంత ఫలప్రదము. ఎటువంటి పూజలు చేయాలి అని అంటే గోదాదేవి మనకు చెప్పింది, విష్ణువుని విష్ణు యొక్క కృష్ణుడి యొక్క ఆరాధనని చేయమని చెప్పింది ఆ తల్లి.
అవును.
కాబట్టి మనం కూడా అంతే, నెల రోజులు కూడాను విష్ణుమూర్తి ఆరాధనని చేయాలి. ఆవిడ ఏం చేసింది? ఒక్కొక్క పాసురం చదివింది రోజు కూడాను. అంటే తను ఉండేటటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అది బృందావనంగా భావించింది. తన చుట్టూ ఉన్నటువంటి తన స్నేహితురాళ్ళు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా గోప బాలికలుగా అనుకుంది. తనేమో రాధగా ఊహించుకుంది.
అక్కడ ఉన్నటువంటి వటపత్ర సాయి ఉన్నాడు కదా విల్లిపుత్తూరులో స్వామి కృష్ణుడు ఉన్నాడు కదా.
కృష్ణుడు.
ఆ కృష్ణుడు ఎట్లా ఉన్నట్ట, చిన్నపిల్లాడు ఇట్లా నోట్లో వేలేసుకుని ఉంటాడు చూసారా వటపత్రంగా మీద, మర్రి బాలకృష్ణుడు మర్రి ఆకు మీద అట్లా ఆ విధంగా ఉన్నట్ట.
బాలకృష్ణుడు.
అంటే ఆ కృష్ణుడు బృందావనము, తను ఉన్నటువంటిది తనేమిటంటే రాధ అనేటటువంటిది. అట్లా మనం కూడాను స్వామిని ఆరాధించాలి. ఎవరైతే కనుక ఈ రోజుకు ఒక్కొక్క పాసురం గనక చదువుకున్నట్లయితే, ఆవిడ ముప్పై రోజులు కూడా ముప్పై పాసురాల్ని గానం చేసింది రోజుకొక్కొక్కటి. అది కొంచెము ద్రవిడ భాషలో ఉంటుంది, అంటే తమిళ్లో ఉంటుంది కదా, కాబట్టి మనకి నోరు తిరిగితే చదవటం, లేకపోతే కనుక వినటం కూడా మంచిది.
మంచిది.
పాసురాలు చదివినట్టు మనకి చాలామంది చిన్నజీయర్ స్వామి వారే కాదు, అనేక మంది చదివినటువంటి గానం చేసినటువంటి ఉన్నాయి మనకి.
అంటే తిరుపతి అంటారు కదా, ఇదే అంటారా?
తిరుప్పావై, తిరు అంటే పవిత్రము, పావై అంటే వ్రతము అని అర్థము, అంటే పవిత్రమైనటువంటి వ్రతము అని అర్థం అనమాట. ఈ తిరుప్పావై వ్రతమునే ప్రబంధం అనమాట. ఇది ముప్పై రోజుల పాటు, అంటే ఆవిడ కాత్యాయని వ్రతాన్ని చేసినటువంటి వాడు ఇంత పూర్వం ఉన్నారు. ఆ కాత్యాయని వ్రతాన్ని ఎవరైతే చేశారో వారు అనుకున్నటువంటి మనోభిష్టాలన్నీ సిద్ధించాయి అని చెప్పి ఈవిడ కూడా ముప్పై రోజుల పాటు ఇట్లా కృష్ణుడిని ఆరాధించిందిట. ఇట్లా ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, ఇంట్లో చక్కగా తెల్లవారుజామున లేచి, ఇందాక చెప్పా కదా బ్రహ్మ ముహూర్తం బ్రాహ్మీ ముహూర్తం అని, ఆ తెల్లవారుజామున లేచి చక్కగా స్నానాధికాలు పూర్తి చేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన అది చేసుకొని ఇంట్లో కూడా పూజ చేసుకొని, కోవెళ్ళు ఉంటాయి కదా విష్ వైష్ణవాలయాలు, వైష్ణవాలయాలకు వెళ్ళి అక్కడ తెల్లవారుజాము నుంచి కూడా మొదలవుతుంది బాలభోగం అనేటటువంటిది.
అవునండి. వైష్ణవ.
అక్కడి నుంచి కనుక ప్రతిరోజు కూడాను మధ్యాహ్నము సాయంత్రము ఇట్లా ఒక్కొక్క సమయాల్లో, అంటే మనకి ఈ పూజని మూడు రకాలుగా విభజించారు. మొదటి ఐదు రోజులు ఒక రకం, తర్వాత పది రోజులు ఒక రకం, తర్వాత పదిహేను రోజులు ఒక రకంగా దాన్ని విభజించడం జరిగింది. అక్కడ మనం పాసురాల్లో గనక గమనిస్తే, అంటే ఇక్కడ పెట్టేటటువంటి నైవేద్యం కూడా చాలా చాలా ముఖ్యమైనటువంటిది. అంటే మన లౌకికంగా ఆలోచించుకుంటే ఈ ఋతువుకు సంబంధించినటువంటిది అక్కడ చెప్పబడింది. ఇప్పుడు మనం హేమంతంలో ఉన్నాం కదా, ఈ హేమంత ఋతువు అంటే ఏంటి?
అవునండి.
బయట చల్లటి గాలులు ఉన్నాయి కదా, చలి ఎలా ఉంటుంది? పులిలా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది, చలి పులిలా ఉంటుంది కదా, ఎక్కువగా ఉంటుంది.
చాలా ఎక్కువగా ఉంటుంది. అవును.
కాబట్టి క్షారగుణంతో కూడినటువంటి ఆహార పదార్థాలని మన పూర్వీకులు ఏర్పాటు చేశారు, ఇందులో మన ఋషులు ఏర్పాటు చేశారనమాట. తెల్లవారుజామున ముగ్ధాన్నాన్ని పెట్టమన్నారు. అంటే పెసరపప్పును బియ్యము కలిపినటువంటి దాన్ని ఏమంటారంటే పులగం అంటారు చూసారా, దాన్నే మనం కట్టె పొంగలి అంటారు.
నైవేద్యం అంటే అవునండి.
దాన్ని నైవేదన చేయమంటారు. అందులో వాడేటటువంటి జీలకర్ర, మిరియాలు ఇత్యాదులన్నీ కూడాను, ఆవాలు ఇవన్నీ కూడాను క్షారగుణంతో కలిగి ఉంటాయి కదా, అవి నివేదన చేసి వాటిని స్వీకరించమన్నారు. ఇది బాలభోగం కింద పెడతారు. ఈ ప్రసాదం గురించి కూడాను, అంటే ఈ మనం చేసే కట్టె పొంగలి గురించి మనకు వేదంలో పెద్దవాళ్ళు మనకు చెప్పారు, వేదం చెప్పింది అది ఏ విధంగా వండాలి అని అంటే, అంటే పెసరపప్పు కంటే బియ్యం ఎక్కువ ఉండకూడదు, పెసరపప్పు బియ్యం సమంగా ఉండాలి, లేకపోతే గనక బియ్యం కంటే పెసరపప్పు ఎక్కువ ఉండాలి. ఇది కూడా చెప్పింది వేదం మనకి, ఏ విధంగా వండాలి, ఏ విధంగా ఉండాలి అనేటటువంటి.
ఏ విధంగా ఉండాలి?
ఇట్లా గనక ఎవరైతే నివేదన చేస్తారో వారికి కోటి యజ్ఞాల ఫలితం వస్తుంది అని చెప్తారు.
అయితే అమ్మ, ఈ ధనుర్మాసం నెలంతా చేసుకోలేని వాళ్ళు ఏదైనా ఒక రోజు అంటూ చేసుకోవచ్చు అంటారా?
ఈ ధనుర్మాసంలో నెల రోజులు చేసుకోవటం అనేటటువంటి ఉత్తమమైన విషయం. లేని పక్షంలో మనకి వైకుంఠ ఏకాదశి వస్తుంది, లేకపోతే చిట్ట చివర మన పండగ ఉంటుంది చూసారా, భోగి రోజున, అప్పుడైనా చేసుకోవచ్చు.
అవునండి.
ఆ రోజున చేసేటటువంటి దాన్ని కుడారై అంటారు. అంటే చూడండి, ఇంత గంగాళాల్లాగా ఉంటాయి అన్నమాట, చిన్న చిన్నవి.
అవునండి.
ఆ గంగాళాల్లాగా ఉండే దాంట్లో ప్రసాదాన్ని నివేదన పెడతారు. దానికి ప్రత్యేకంగా కుడారై అని చెప్పి నివేదనలు చేయటం కూడా జరుగుతుంది. అంటే ఆ రోజు కూడా, అంటే మీరు చెప్పినట్టుగా నెల రోజులు అందరికీ అవకాశం ఉండకపోవచ్చు కదా అని, అందుకనే మన వాళ్ళు ఏర్పాటు చేసింది కూడా చూడండి, పండగ రోజు కూడా ఖచ్చితంగా పులగం తినండి రా అన్నారు.
అవును. నెల రోజు.
అంటే ఈ ధనికులకి అందరికీ కుదురుతుంది కానీ మధ్యతరగతి వారికి, పేదవారికి చేసుకోగలుగుతారు, చేసుకోలేకపోతారు.
చేసుకోలేని వాళ్ళు.
అందుకని ఖచ్చితంగా ఈరోజు తినండి అని చెప్పడం జరిగిందనమాట. కుదిరితే నెల రోజులు చేసుకోవటం తల్లి, లేకపోతే కనుక ఏకాదశి అట్లా పరవళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లో చేసుకోవచ్చు.
చేసుకుంటే మంచిదంటారు.
ఈ విధంగా ఏవైతే పూజలు చేసుకోవడం అంటే నేను చెప్పాక తులసి బృందావనం అని అనుకుంది కదా, తులసి దగ్గర పూజ చేసుకోవటం, ఇంట్లో పూజ చేసుకోవటం, దేవాలయానికి వెళ్ళటం.
అవునండి.
అయితే మనం కార్తీక మాసంలో ఏం చేస్తామంటే నెల రోజులు కూడాను కార్తీక దామోదర ప్రీత్యర్థం అని తల మీద స్నానం, తలంటి కాకుండా తల మీద నుంచి స్నానం చేస్తాం కదా.
అవునండి.
ఇప్పుడు ఈ మాసంలో ఏంటి, దానికి అటు నియమం ఏమీ లేదు, మామూలుగా ఒంటి మీద చేయొచ్చు, తల మీద నుంచి చేయాలని ఏమీ లేదు. అయితే స్నాన విధి అనేటటువంటిది ఏం చెప్పబడింది అంటే నిత్యము అయినా కానీ మగవారికి శిరస్నానమే, ఆడవారికి కంఠస్నానమే, ఇది నియమం. అయితే ఇవాళ లోకంలో అన్నీ చాలా చాలా మార్పులు వచ్చాయనుకోండి, అది వేరే విషయం.
అవునండి.
ఈ మాసంలో ఈ మాసాన్ని ఏమన్నారంటే మధుమాసం అని అన్నారు, మధుమాసం అని చెప్తారు.
మధు.
ఈ మాసంలో ఇంకా చేయవలసింది ఏమిటంటే ఉండేటటువంటి వారు ఉపవాసం ఉండగలిగితే ఉంటారు, లేని పక్షంలో మధ్యాహ్నం కూడా భోజనం చేస్తారు, ఒక పూటైనా భోజనం చేస్తారు.
ఒక పూట.
కొంతమంది అమ్మాయి వాళ్ళందరికీ బీపీలు, షుగర్లు, థైరాయిడ్, ఆరోగ్య పరిస్థితులు అలా ఉన్నప్పుడు శరీర మాధ్యం కడుధర్మ సాధనం.
ఇప్పుడు ఆరోగ్య పరిస్థితులు.
మన శరీరం ఎంతవరకు సహకరిస్తే అంతవరకు ఉపవాసం ఉండటం, లేని పక్షంలో స్వామికి పూజ చేసుకోవటం. అయితే మనం ఏం చేస్తాం, కార్తీక మాసంలో తెల్లవారుజామున స్నానం చేసి దీపారాధన చేసి మిగతాదంతా తర్వాత తెల్లవారు చేసుకుంటాం. కానీ ఇక్కడ చిన్న మార్పు ఏమిటంటే ఎప్పుడైతే మనం స్నానం చేసి దీపారాధన చేసుకొని పూజ చేసుకుంటాం, అప్పుడు పూజ కూడా వెను వెంటనే అయిపోవాలి.
అవునండి.
అంటే సూర్యోదయానికి పూర్వమే పూజ కూడా అయిపోవాలన్న అయిపోవాలి.
అయిపోవాలంటారు.
అంటే ఆ ఆండాళ తల్లి కృష్ణ భగవానుడి మీద, ఆ రంగనాథుడి మీద ఏ విధంగా అయితే గానం చేసిందో అవన్నీ కూడా తెల్లవారుజామునకి అయిపోవాలి. రోజుకొక్కొక్క పాసురమే. ఆ పాసురాన్ని కనుక విన్నట్లయితే కూడా మంచి ఫలితమే వస్తుంది. ఎందుకు మనకు నవవిధ భక్తులు చెప్పారు కదా, శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అని.
అవునా,
వాటిలో మనం రానప్పుడు పాడటం రానప్పుడు, గానం చేయటం రానప్పుడు వినొచ్చు కూడా, వింటే కూడా తత్ఫలితమే వస్తుంది.
వినొచ్చు అంటారు. చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.